ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలం పల్లిపాడులోని పచ్చని పంట పొలాల మధ్య కొలువై ఉన్న శంభులింగేశ్వర స్వామి ఆలయం భక్తుల ఆధ్యాత్మిక విశ్వాసానికి ప్రతీకగా నిలుస్తోంది. సాధారణంగా శివలింగాలకు ఉండే పానమట్టం ఉండే అభిషేక జలాలు వెళ్లే మార్గం ఈ ఆలయంలో లేకపోవడం ఈ దేవాలయ ప్రధాన విశేషంగా భావిస్తున్నారు. కాకతీయుల కాలంలో నిర్మితమైన అనేక శివాలయాలకు విభిన్నంగా ఉన్న ఈ ఆలయం భక్తులను విశేషంగా ఆకర్షిస్తోంది. భక్తుల విశ్వాసం ప్రకారం ఆలయంలో అమ్మవారు శ్రీ మహామేరు యంత్రం స్వరూపిణిగా దర్శనమిస్తారు. ఆలయ పరిసరాలు ప్రకృతి సోయగాలతో నిండి ఉండడంతో పాటు ఆధ్యాత్మిక ప్రశాంతతను ప్రసరిస్తాయి. గ్రామస్తులంతా ఈ దేవాలయాన్ని తమ ఊరి రక్షక దేవతగా భావించి ప్రతి పండుగ సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వర్తిస్తున్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో కాశీ నుండి వచ్చిన నాగసాధువులు ఈ ఆలయ ప్రత్యేకత గుర్తించారు. వారు శివలింగం వద్ద పానమట్టం లేకపోవటాన్ని గమనించి లింగం కింద శ్రీచక్రం ఉండే అవకాశం ఉందని సూచించారు. అనంతరం అర్చకులు పరిశీలించగా లింగం క్రింద నిజంగానే శ్రీచక్రం ఉన్నట్లు నిర్ధారించారు. అప్పటి నుంచి కేవలం అర్చకులు మాత్రమే అభిషేకాలు నిర్వర్తిస్తున్నారు. శ్రీచక్రం ఉనికి తెలిసిన తర్వాత ఆలయానికి భక్తుల రద్దీ మరింతగా పెరిగింది. స్థానికులు, రైతులు ప్రభలను కట్టి ఊరేగింపుగా ఆలయానికి చేరుకుని మొక్కులు చెల్లించుకుంటూ శాంతి కరుణలు కోరుతున్నారు. గ్రామస్తులు ఈ ఆలయాన్ని శ్రీ చక్రధర శంభులింగేశ్వర స్వామిగా గౌరవంగా పిలుస్తారు. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి, కార్తీక మాసం సందర్భంగా ప్రత్యేక ఉత్సవాలు నిర్వర్తిస్తారు. గ్రామంలోని యువకులు స్వయంగా సేవా కార్యక్రమాలు చేపట్టి సుదూర ప్రాంతాల నుండి వచ్చే భక్తులకు అన్నప్రసాదం వడ్డిస్తారు. పల్లిపాడుల భక్తుల విశ్వాసం ప్రకారం శివలింగం కింద ఉన్న శ్రీచక్రం ఆధ్యాత్మిక శక్తికి మూలం. ఇక్కడ చేసే అభిషేకం, జపం, ధ్యానం వంద రెట్లు ఫలిస్తుందని చెబుతున్నారు. ఇలాంటి ప్రత్యేకతతో ఉన్న ఈ ఆలయం ఖమ్మం నగరానికి కేవలం ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండి ఖమ్మం జిల్లాతో పాటు సమీప మండలాల భక్తులకు కూడా ఒక విశిష్ట ఆధ్యాత్మిక కేంద్రంగా అవతరించింది.
పోయమ్మ, ఏం కాదు.